దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి prakatana గ్రంథ వర్తమానాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినాన prakatana గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి పన్నెండవ వచనము వరకు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. అపోస్తులుడైనటువంటి యోహాను గారు పరలోకంలో దేవుని సింహాసనము ఎదుట ఉన్నటువంటి సియోను పర్వతము మీద గొర్రెపిల్ల అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనతో పాటు హతసాక్షుల సమూహాలు ఉన్నటువంటి సమయంలో ముగ్గురు దూతలు వచ్చారు. ఈ ముగ్గురు దూతలు మూడు వర్తమానాలు తీసుకొని వచ్చారు. ఒక దూత ఏమో నిత్య సువార్తని తీసుకొని వచ్చారు. మరొక దూత ఏమో మహాబబులోను కూలిపోయేను కూలిపోయేను అనేటువంటి వర్తమానం తీసుకొని వచ్చారు. ఇక మూడవ దూత గురించి ఈ దినాన మనం ధ్యానం చేద్దాం. ఆ మూడవ దూత ఏమని బోధించాడో చదివి మనము ముందుకు వెళదాం. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకును గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారము చేసి తన నొసటి అందేమి చేతి మీదనేమి ఆ ముద్రను వేయించుకొనిన ఎడల ఏమియు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. వారి బాధా సంబంధమైనటువంటి పొగ యుగయుగములు లేచును. ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకొనిన ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారయ్యుండును. దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచు ఉన్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహిమ కలిగిన మా యేసు ప్రభువా, మరొకసారి మీ పాదాల దగ్గరికి వస్తూ ఉన్నాం. మీ మహాకృపను బట్టి మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ ఘనమైన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. అద్వితీయ సత్యదేవ, ఉన్నత స్థలముల మీద సింహాసనాసీనుడా, మీ సన్నిధిని నాయన ఇదిగో ప్రభా మేము బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. మీ పాదములు పట్టుకుని వేడుకుంటూ ఉన్నాం. వీక్షిస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క prakatana గ్రంథము సరిగా అర్థమవడానికి సహాయాన్ని దయచేయండి. మీ మాటలు నా నోట ఉంచండి నాయన. అంధత్వాన్ని సమూల నాశనం చేయండి. మా సొంత ఆలోచనలు ఎక్కడా కూడా ఉపయోగించకుండా బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించండి తండ్రి. ఇదిగో ప్రభా, మీరు మాట్లాడుతూ ఉన్న ప్రతి మాట వాక్యానుసారముగా గ్రహించుకోవడానికి సహాయాన్ని దయచేయండి. మీ సిలువ చాటును నన్ను మరుగుపరచి అయా తండ్రి, మీరు యోహాను గారి ద్వారా మాకు వివరించినటువంటి ఈ మూడవ దూత చెప్పిన మాటను సరిగా గ్రహించుకోవడానికి సహాయాన్ని దయచేయమని క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మూడవ దూత చెప్పినటువంటి వర్తమానము ఏమిటి? ఆ దూత ఏమని పలికాడు అన్నంటే, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకును గాని ఎవడైనను నమస్కారము చేసి తన నొసటి అందేమి చేతి మీదనేమి ముద్ర వేయించుకొనిన ఎడల. ఈ ముద్ర prakatana grandamలో పదమూడవ అధ్యాయంలో మనం చూస్తాం. ఏడు సంవత్సరాల కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఏడవ ముద్రను విప్పదీసిన తరువాత సాతాను వాడి అధికారమును వాడి సింహాసనమును భూమి మీద నియంత అయినటువంటి ధర్మ విరోధికి ఇచ్చిన తరువాత ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర అనేటువంటిది ప్రవేశపెట్టబడింది. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర నియంత యొక్క పేరును క్రోడీకరించి రోమా లెటర్స్ ప్రకారము, అక్షరాల ప్రకారము ఆరు వందల అరవై ఆరు ముద్రను ప్రవేశపెట్టారు. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర తన పక్షమున ఉన్నటువంటి వారికి నియంతయే మా దేవుడు, నియంతయే మా యొక్క దైవము అని ఎవరైతే వాడి వైపు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఆరు వందల అరవై ఆరు ముద్రను వేయిస్తాడు వాడి పక్షమున ఉన్నటువంటి అబద్ధ ప్రవక్త. సహోదరులారా, ఈ ముద్ర వేయించుకున్నటువంటి వారికి క్రయ విక్రయములు చేయడానికి అవకాశం ఉంటది. ఈ ముద్ర వేయించుకొననటువంటి వారికి క్రయ విక్రయములు చేసేటువంటి విధానము కూడా ఉండదు ఆ రెండవ మూడున్నర సంవత్సరంలో. చాలామంది ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర ఏదో ఒక దొంగతనంగా మన మీదకు వచ్చి వేయబడతదేమో, రేషన్ కార్డుల్లో కానీ ఇంకొక విధంగా కానీ ఆ ఆరు వందల అరవై ఆరు ముద్ర మనకు అతికిస్తారేమో అని అనుకుంటున్నారు. అది జరగనటువంటి పని. ఆరు వందల అరవై ఆరు ముద్ర నీ పర్మిషన్ లేకుండా నీ చేతి మీద కానీ నీ నొసటి మీద కానీ వేయరు. ప్రత్యేకించి ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర అనేటువంటిది కేవలం మనిషి యొక్క శరీరము మీద మాత్రమే వేయడానికి ఈ నియంత అయినటువంటి వాడు ఒక ఆజ్ఞనే ప్రవేశపెట్టాడు. అయితే ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొనినటువంటి వారు ఎవరైతే ఉన్నారో రెండవ మూడున్నర సంవత్సరం ఆరంభము దగ్గర నుంచి దరిదాపుగా ఆరవ దూత బూర ఊదేటువంటి కాలమునకు, అనగా రెండవ మూడున్నర సంవత్సరంలో ఇరవై ఐదవ నెల నుంచి ముప్పైవ నెల వరకు ఉన్నటువంటి కాలంలో ఒకే గంటలో దరిదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి మూడవ వంతు మంది సంహరించబడతారు దేవుని యొక్క కోపము వలన. ఈ మూడవ వంతు మంది సంహరించబడినటువంటి వారిలో దరిదాపుగా డెబ్బై ఎనభై శాతం మంది ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నటువంటి వారే అధికముగా ఉంటారు. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నటువంటి వారిని ఇరవై కోట్ల మంది సైన్యము, దేవుని సైన్యము వచ్చి ఈ ఇరవై కోట్ల మంది మీద ఉన్నటువంటి నలుగురు దూతలకు దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను బట్టి ఆ ఇరవై కోట్ల మంది సైన్యము ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నటువంటి వారిని ఇంకా దేవుని పక్షమున ఉండకుండా దేవునికి విరోధముగా పనిచేస్తూ వారి పాపమును పరిపక్వమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఒకే గంటలో సంహరిస్తారు. అయితే ఇక మిగిలినటువంటి ఒక సంవత్సరంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఏడవ ముద్రను విప్పదీసిన తరువాత, ఆరు దూతల కాలం అయిపోయిన తరువాత, ముప్పై నెలలు అయిపోయిన తరువాత చివర ఉన్నటువంటి ఈ యొక్క పన్నెండు నెలలలో అనగా ఏడవ సంవత్సరంలో ఏడుగురు దూతల యొక్క పాత్రలు కనబడుతూ ఉన్నాయి. ఈ సమయాన్ని ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ చివరి సంవత్సరంలో, ఏడవ సంవత్సరంలో ఈ ముగ్గురు దూతల యొక్క ప్రభావము చివరిలో మనకి కనబడుతూ ఉన్నది. అనగా ఇక మిగిలినటువంటి వారు ఆరు వందల అరవై ఆరు ముద్ర ఇంకనూ కూడా కొనసాగుతూనే ఉంటది ఆరవ దూత బోర ఊదిన తర్వాత కూడా. అంటే ప్రపంచం మీద ఉన్నటువంటి జనానికి తినడానికి, త్రాగడానికి, వర్తకము చేయడానికి, క్రయ విక్రయాలు చేయడానికి ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర అనేటువంటిది బహు ప్రాముఖ్యమైనటువంటిదిగా ఆ కాలంలో ఉన్నది కనుక అనేక మంది సాతానుడు, నియంత, అబద్ధ ప్రవక్త ప్రవేశపెట్టినటువంటి ఈ ఆరు వందల అరవై ఆరు ముద్రను ముప్పై నెలల తర్వాత కూడా వేయించుకుంటూనే ఉంటారు. వారి పాపము పరిపక్వము కాలేదు గనుక సాతాను యొక్క ముద్ర, నియంత యొక్క ముద్ర వారు వేయించుకున్నా కానీ ఇంకనూ భూమి మీద వారి శరీరముతోనే ఉంటూ ఉన్నారు. వారి గురించి చెప్పబడినటువంటి మాట ఇది. ఏమని చెప్తూ ఉన్నాడయ్యా అంటే, ఈ మిగిలినటువంటి ఏడవ సంవత్సరంలో కూడా ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొని క్రయ విక్రయములు చేస్తూ భూమి మీద శరీరముతో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని గురించి ప్రకటించినటువంటి వాక్యము ఈ దూత ప్రకటన చేసిన వాక్యము. అదే ఇక్కడ స్పష్టంగా వ్రాశారు పదవ వచనంలో, ఏమియు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును, పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. సహోదరులారా, ఇక్కడ దేవుని యొక్క కోపములో ఉన్నటువంటి కొన్ని పాత్రలు కనబడుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఆలకించండి. భూమి మీద మానవునిగా పుట్టిన తరువాత దేవుడు మనుషులను చేసుకున్నది మొదలుకొని ఎవరి పాపమైతే పరిపక్వమైందో, దేశమే కానీ, రాజులే కానీ, భక్తులే కానీ, ప్రపంచం మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు శిక్షను విధిస్తూ వచ్చాడు. సహోదరులారా, ఈ శిక్షలో కొన్ని భాగాలు ఉన్నాయి. దేవునిని నమ్ముకొని తప్పు చేసినటువంటి వారికి ఒక విధమైనటువంటి శిక్ష, దేవునిని గురించి బోధిస్తూ పాపము చేసినటువంటి వానికి ఒక విధమైనటువంటి శిక్ష, అసలు దేవునిని ఎరుగకుండా పాపము చేసినటువంటి వానికి ఇంకొక విధమైనటువంటి శిక్ష. అయితే అసలు దేవుడు మాకు వద్దు, సాతానే మాకు కావాలి అని చెప్పేసి ఆ సాతాను ముద్ర వేయించుకున్నటువంటి వారికి ఈ శిక్ష. ఉదాహరణకు మీకు చెప్తాను, ఇస్రాయేలీలు అనేటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇదంతా మీ అందరికీ, ప్రతి ఒక్కరికి క్రైస్తవులైనటువంటి వారికి తెలిసిన సత్యమే. ఈ ఇస్రాయేలీలైనటువంటి వారు ఐగుప్తు దేశము నుంచి కనాను దేశము వచ్చిన తరువాత వారు దేవునికి వ్యతిరేకముగా చేసినటువంటి పాపమును బట్టి మార్గమధ్యములో దరిదాపుగా ఐగుప్తు దేశములో బయలుదేరినటువంటి వారందరూ కూడా చనిపోయారు, ఇద్దరు మినహాయించి. ఈ నలభై సంవత్సరాలలో మార్గమధ్యములో పుట్టినటువంటి వారు కనాను దేశానికి చేరారు. కనాను దేశానికి చేరిన తరువాత వారు మరలా దేవునిని ధిక్కరించి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసి రెండు దేశాలుగా విడిపోయి పాపమునకు అవకాశం ఇచ్చి విగ్రహారాధనను వాళ్ళు అభివృద్ధిలోనికి తెచ్చుకున్నారు. ఇదే మా దైవము అని చెప్పారు, ప్రోత్సహించారు, ఉజ్జీవముతోటి ఆ దూడల ఎదుట గంతులు వేశారు. ఇంత భయంకరమైనటువంటి పాపమునకు పాల్పడినటువంటి దేవుని పిల్లలు అని పిలువబడుతున్న ఇస్రాయేలీలు అనేక దేవతలను, అనేక విగ్రహాలను తెచ్చుకొని వారి యొక్క దేశములోనే నిలవబెట్టారు. అయితే దేవుడు వారికి ఇచ్చినటువంటి శిక్షలో వారికి ఇచ్చినటువంటి పాత్రలు, అనగా దేవుని కోపం అని పిలువబడుతున్నటువంటి పాత్రలలో ఉన్నటువంటి శిక్ష ఏమిటయ్యా అన్నంటే, ఒకసారి చదువుతూ ఉన్నాను. ఇద్దరు ప్రవక్తలు ఈ యొక్క దేవుని కోపమును గురించి బోధించారు. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, యెరూషలేమా లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధ పాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకొని త్రాగిన దాన తూలి పడజేయు పాత్రలోని దంతటిని త్రాగిన దాన నిలువుము అని చెప్పేసి వ్రాయబడి ఉన్నది. ఈ మాట ఎవరు పలికారయ్యనంటే యెషయా గారి ద్వారా దేవుడు పలికించాడు. యిర్మీయా గారు కూడా అటువంటి వచనాన్నే ఇంకొక మాటను బైబిల్లో వ్రాయించి ఉంచారు. చదువుతూ ఉన్నాను. యిర్మీయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు ఈ క్రోధపు మద్య పాత్రను నా చేతిలో నుండి తీసుకొని నేను నిన్ను పంపుచూ ఉన్న జనములన్నిటికీ దానిని త్రాగింపుము అని వ్రాయబడి ఉన్నది.
ఈ మాటలను శ్రద్ధ కలిగి ఆలోచన చేయండి. దేవునికి వ్యతిరేకముగా పాపము చేసినటువంటి వారికి దేవుడు విధించేటువంటి శిక్షలు కొన్ని ఉన్నాయి. అవి మనకు అర్థమవ్వడానికి పాత్రలు అని మద్యము అని వ్రాయబడి ఉన్నది. మద్యము అనగా ఆ శిక్షలో పరిపూర్ణముగా నిలిచిపోవడాన్ని, ఆ శిక్షకు తూలి పడిపోవడాన్ని దేవుడు మద్యము అని వ్రాయించాడు. అదే ఇశ్రాయేలీలకు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటయ్యా అనంటే, యెహోవా క్రోధ పాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకొని త్రాగిన దానా అని ఇశ్రాయేలీలను అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు దేవుడు అనేక పర్యాయాలు దేవుని యొక్క ప్రవక్తలను పంపించి ఆయన ఏదైతే చేయనుద్దేశించాడో దానిని స్పష్టముగా తెలియజేస్తూ వచ్చాడు. సహోదరులారా, దానిని వాళ్ళు ధిక్కరించి దేవుని ఆజ్ఞను మీరి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసి విగ్రహారాధనకు, వ్యభిచారానికి, నరహత్యకు, దేవుని సేవకులను చంపేటువంటి విధానంలోనూ వారు మితి మీరిపోయారు గనుక దేవుడు వారికి ఆ పాత్రను అప్పగించాడు. వారు కావాలని అది తీసుకున్నట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే దేవుడు ఎంత చెప్పినా కానీ వినకుండా ఆ పాత్రను వాళ్ళు కావాలి అని తీసుకున్నట్లుగా ఈ యెషయా గారు తెలియజేస్తూ ఉన్నాడు. నా మాటలు జాగ్రత్తగా ఆలకించండి. దేవుని కోపం ఇశ్రాయేలీల మీదకు వచ్చిన తర్వాత ఇశ్రాయేలీలు అనేటువంటి వారు అనేక ప్రాంతాలకు చెదరిపోయారు. తర్వాత యూదులు కూడా చెదరిపోయారు. యిర్మీయా ప్రవచించినటువంటి ఆ ఇరవై ఐదవ అధ్యాయములో ఉన్నటువంటి ప్రవచనము నెరవేరింది యూదులలో. అంత మాత్రమే కాదు, యిర్మీయాకి దేవుడు చెప్తున్నటువంటిది ఏమిటయ్యానంటే, ఒక్క యూదులు మాత్రమే కాదు, ఇశ్రాయేలీలు మాత్రమే కాదు, ఎవరైనను కానీ నా యందు విశ్వాసముంచి నా యందు నమ్మకము ఉంచి మరలా తిరిగి విగ్రహారాధనకు వెళ్ళినా, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసినా, పాపమునకు కానీ, వ్యభిచారమునకు కానీ, దొంగతనానికి కానీ, నరహత్యకు కానీ పాల్పడిన వారిని దేవుడు ఏ విధమైనటువంటి శిక్షకు పాత్రునిగా చేస్తున్నాడో ఇశ్రాయేలీలకు విధించినటువంటి శిక్షను ప్రత్యేకించి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే విశ్వాసులుగా ఉండడానికి పిలువబడినటువంటి వారు ఎవరైనాను సరే, మనమైనను సరే, మరలా తిరిగి పాపము చేసినట్లయితే దేవుని కోపము ఇశ్రాయేలీల మీదకు ఏ రీతిగా వచ్చి నివాసము కూడా లేకుండా వాళ్ళు వాళ్ళ సంతానము సంతానము ఏ రీతిగా చల్లాచెదరైపోయారో ఆ రీతిగానే దేవుడు దేవునిని ధిక్కరించి దేవుని యందు విశ్వాసం ఉంచి దాటిపోయి పాపము చేసినటువంటి వారికి అట్టి శిక్షనే విధించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
అయితే ఇక్కడ మనం చదువుకుంటున్నటువంటి వాక్య భాగంలోనే అటువంటి శిక్షనే దేవుడు ఒక గుంపుకు విధిస్తూ ఉన్నాడు. ఎవరయ్యా ఆ గుంపు అన్నంటే, ఎవరైతే ఆరు వందల అరవై ఆరు ముద్రను వేయించుకుంటున్నారో, ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర పూర్తిగా సాతాను వశమైనటువంటి వాడు వేయించుకునేటువంటి ముద్ర. వాడు ఇక మీదట ఎన్నటికి కూడా దేవుని వైపు తిరగడు, దేవునిని గురించి ఆలోచించడు, దేవుని యొక్క మాటలు వాడి యొక్క మనస్సులో నిలబడవు. అంత మాత్రమే కాదు, వాడు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి పని, సాతానుని గనపరిచేటువంటి పని వాడు చేస్తాడు. ఈ రెండవ మూడున్నర సంవత్సరం అంతా కూడా ఇది జరుగుతూ ఉండగా ముప్పై నెలలు అయిపోయిన తర్వాత ఒకే గంటలో ప్రపంచంలో ఉన్నటువంటి ఆ మూడవ వంతు మంది చనిపోయిన తరువాత చివరి సంవత్సరంలో కూడా ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర అయినటువంటి నియంత ముద్రను వేయించుకునేటువంటి వారు ఉన్నారు. వీరు ఆ ముద్రను వేయించుకోవడం మాత్రమే కాకుండా వాడికిని వాడి ప్రతిమకును నమస్కారం చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఉంది వీడి ప్రతిమ అని మనం ఒక్కసారి గతంలో మనం ధ్యానం చేసిన వాక్యాలను బట్టి కానీ, బైబిల్లో ఉన్నటువంటి చెప్పబడిన మాటలను బట్టి కానీ మనం ధ్యానం చేసినప్పుడు, ఇశ్రాయేలీయుల దేశంలో యెరూషలేము అనేటువంటి పట్టణంలో దేవునికి, యెహోవా దేవునికి వారు కట్టించబోయేటువంటి మూడవ మందిరంలో వాడు ఆ విగ్రహాన్ని నిలవబెడతాడు. ఈ విగ్రహాన్ని నిలవబెట్టినటువంటి ఆ ప్రతిమకు కానీ, వాడి బొమ్మకు కానీ, వాడికి కానీ ఉదయాన్నే లేచి నమస్కారము చెయ్యాలి. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నటువంటి వారు ఉదయాన్నే లేచి నమస్కారము చేయకపోతే వాడు ఆడి దేశములోనే ఉండి నిన్ను సంహరించగలిగేటువంటి విధముగా ఒక సాఫ్ట్వేర్ని రూపొందించి ఈ ఆరు వందల అరవై ఆరు ముద్రకు అనుసంధానము చేసి ఉంచుతాడు. దానినే prakatana grandam పదమూడవ అధ్యాయంలో ఇక్కడ ఆ మృగమును గురించి, వాడి ప్రతిమను గురించి మాట్లాడుతూ ఈ పదిహేనవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును అని వ్రాయబడి ఉన్నది. ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. ఈ మాటలు శ్రద్ధ కలిగి ఆలోచన చేయండి. నువ్వు ఉదయాన్నే లేచి నమస్కారం చేయకపోతే ఆ ముద్ర వేయించుకున్నటువంటి వాడు ఎవడైనను సరే వాడిని సంహరించడానికి వాడికి ఒక్క నిమిషము కూడా పట్టదు పట్టదు. ఎందుకయ్యానంటే ఆరు వందల అరవై ఆరు ముద్ర నువ్వు వేయించుకున్నావు కనుక, ఆ ముద్ర వాడి యొక్క ప్రతి వాడి యొక్క పేరు గనుక వాడు ఉపయోగించినటువంటి ఆ సాఫ్ట్వేర్ వలన నీలో ఉన్నటువంటి వాడి ముద్రను బట్టి ఇమీడియట్గా నిన్ను చంపేసేటువంటి విధానాన్ని వాడు రూపొందిస్తాడు. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు. సహోదరులారా, ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించండి. పద్నాలుగవ అధ్యాయంలో ఎవరైతే ఆ ముద్రను వేయించుకుంటారో వారు ఉదయాన్నే లేచి నమస్కారం చేయాలి. నమస్కారము ఆ విగ్రహానికి చేసే ప్రతి వాడు దేవుని సంబంధి కాదు. కాబట్టి దేవుడు చాలా కఠినమైనటువంటి శిక్షను వాళ్ళకి విధించాడు. ఏమియు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. ఏమిటి ఆ మద్యము అని అంటే తర్వాత చెప్తున్నాడు చూడండి. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. వన్స్ ఒక్కసారి ఎవరైనా సరే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటే వాడు తప్పనిసరిగా అగ్నిగుండానికి వెళ్ళవలసినటువంటిదే. వాడికి క్షమాపణ లేదు. దేవుని వైపు మరలి రొమ్ము కొట్టుకున్నా కానీ వాడికి క్షమాపణ లేదు. అసలు మరల్చడానికి వాడికి సరి అయినటువంటి మనస్సు ఉండదు కనుక వాడు ఖచ్చితంగా అగ్నిగుండానికి వెళ్ళవలసిందే. అయితే ఈ దూత చెప్తూ ఉన్నటువంటి వర్తమానం ఏమిటయ్యానంటే, వాడు ఆ ఏడవ సంవత్సరంలో ఒకవేళ శరీరంలో బ్రతికి ఉంటే, అనగా ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొని ఆ ఇరవై ఐదవ నెల నుంచి ముప్పైవ నెల లోపు ఇరవై కోట్ల మంది సైన్యం సంహరించినటువంటి దానిలో కూడా వాడు లేకుండా తర్వాత ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నట్లయితే వాడి యొక్క శిక్ష ఈ అగ్నిగుండము. అంత మాత్రమే కాకుండా వాడు బ్రతుకు దినములన్నీ కూడా ఏ రీతిగా ఉంటుందో తర్వాత చెప్తున్నాడు చూడండి. వారి బాధా సంబంధమైనటువంటి పొగ యుగయుగములు లేచును. ఆ మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకొనిన ఎడల వాడు రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉందురు అని వ్రాయబడి ఉన్నది. అనగా ఇక ఆ ముద్ర వేయించుకున్నటువంటి వాడు చివరి దినము వరకు కూడా, మరణించేటంత వరకు కూడా తప్పనిసరిగా వేదనకు గురి అవుతాడు. ఎందుకన్నంటే పొందబోయేటువంటి నరకం యొక్క రుచి ఆల్రెడీ వాడు చూస్తున్నాడు కనుక ఖచ్చితముగా అగ్నిగుండానికి వెళతాను అని వాడికి తెలిసిపోయింది కనుక ఇక ఎన్నడూ కూడా వాడు నెమ్మదిగా ఉండడు. సహోదరులారా, దేవునిని అంగీకరించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ సత్యమును అనుసరించి నడవనటువంటి వారు, నీతి న్యాయములను పాటించనటువంటి వారు ఎవరైతే భూమి మీద ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితముగా దేవుడు అగ్నిగుండాన్నే విధిస్తాడు. సత్యమును ఆధారము చేసుకొనకుండా, నీతి న్యాయములను ఆధారము చేసుకొనకుండా, ప్రభు అయిన యేసుక్రీస్తు సొంత రక్షకుడు అని నమ్మకుండా ఎవరైతే విచ్చలవిడిగా పాపము చేసి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తారో తీర్పు దినమున అదే చెప్తున్నాడు ఇక్కడ, పరిశుద్ధ దూతల ఎదుటనో గొర్రెపిల్ల ఎదుటనో అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును అని వ్రాయబడి ఉన్నది. మరణించిన తరువాత వీళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అనేటువంటిది స్పష్టంగా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. సహోదరులారా, ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి చాలా స్పష్టంగా బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అది కేవలం రెండవ మూడున్నర సంవత్సరంలో మాత్రమే పనిచేస్తూ ఉన్నది. ఏడు సంవత్సరాల శ్రమల కాలములో, ఏడు సంవత్సరాల ముద్రల కాలములో, రెండవ మూడున్నర సంవత్సరంలో మాత్రమే ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర ప్రవేశపెట్టబడింది. అది నియంత యొక్క పేరు. తర్వాత ఇక్కడ పన్నెండవ వచనంలో ఒక మాట వ్రాస్తూ ఉన్నారు. ఆ మాటను చదివి మనం ముగించుకుందాం. దేవుని ఆజ్ఞలను, యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచు ఉన్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును అని వ్రాయబడి ఉన్నది. ఈ మాటను శ్రద్ధ కలిగి ఆలోచన చేయండి. వీరు విశ్వాసులు కాదా? క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారు కాదా? దేవుడు వీరిని, వీరి విశ్వాసమును, వీరి యొక్క ఆత్మ నింపుదలను పరిగణలోనికి తీసుకుంటున్నాడు. రక్షణ అనేటువంటిది వీరికి అనుగ్రహించాడు. వీరు మాత్రమే కాదండి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొనకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దేవుడు రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కొంతమందిని నేను బ్రతిమలాడుకుంటున్నాను, బోధకులైనటువంటి వారికి కానీ ఒక మాట నేను తెలియజేయాలి అని ధైర్యము కలిగి బోధిస్తూ ఉన్నాను. కొందరు ఈ ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో రక్షణ ఉండదు అంటూ ఉన్నారు. మరికొందరు ఏడు సంవత్సరాలు అయిపోయిన తరువాత ఈ సువార్త ముగించబడుతుంది అంటూ ఉన్నారు. పూర్తిగా నేను దాని గురించి నెక్స్ట్ వీడియో మాట్లాడాలి అనుకుంటున్నాను. కానీ ప్రస్తుతానికైతే విశ్వాసులు అనేటువంటి వారు ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో మనకు కనబడుతూ ఉన్నట్లుగా ఇక్కడ లేదా? ఒకసారి చదవండి ఈ మాట. దేవుని ఆజ్ఞలను గైకు దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధులు వారి ఓర్పు. ఎవరైతే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటున్నారో వారు ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్న తరువాత క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారిని, దేవుని ఆజ్ఞలను పాటించేటువంటి వారిని బహు భయంకరముగా వాళ్ళు హింసిస్తారు. అందుకే ఓర్పు కనబడును అనంటే దేవుని యొక్క కోపము క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారి మీద ఉండదు. వారు సరిగానే ఉంటారు, విశ్వాసమందు నమ్మకముగా ఉంటారు. వారికి క్రీస్తు దగ్గర నుంచి వచ్చేటువంటిది, దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఏ శ్రమ వాళ్ళకి తగలదు. కాబట్టి ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటున్నటువంటి వారు కానీ, ధర్మ విరోధులు కానీ ఆరు వందల అరవై ఆరు ముద్రకు దూరముగా ఉండి క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారిని బహు భయంకరమైనటువంటి విధముగా హింసించి చంపుతారో. అందుకనే ఇక్కడ అంటూ ఉన్నాడు, పరిశుద్ధుల ఓర్పు కనబడును అని చెప్తూ ఉన్నాడు. ఈ మాట ఇక్కడ మాత్రమే కాదు, రెండవ మూడున్నర సంవత్సరం ఆరంభంలో అనగా పదమూడవ అధ్యాయం పదవ వచనంలో కూడా వ్రాయబడి ఉన్నది. చదువుతూ ఉన్నాను. ఎవడైనను చెరపట్టబడవలెనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును, ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును అని వ్రాయబడి ఉన్నది. నా మాటలు అర్థమవుతున్నాయని భావిస్తూ ఉన్నాను. గమనించండి, దేవుని వాక్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోండి. ఖచ్చితమైనటువంటి దేవుని మాటలను మన మనసుతోటి కాకుండా దేవుని వాక్యముతోటి అర్థం చేసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో క్రైస్తవులు ఉన్నారు. వెయ్యేండ్ల పాలనలో కూడా దేవుని యొక్క రక్షణ ఉన్నది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైయుండునుగాక. prakatana గ్రంథము సృష్టికి చివరి రోజులు అనేటువంటి పుస్తకాన్ని మేము ఉచితంగా మీకు పంపిస్తూ ఉన్నాం. కావలసినటువంటి వారు మీ అడ్రస్ని వాట్సాప్లో ఈ నెంబర్కు పంపించండి. మీ అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.